ఈరోజు మనము ఒక ఎక్సర్సైజ్ చేద్దాం. I will be pen and book ఒకటి తీసుకోండి. అండ్ ఒక్కసారి ఈ క్లాస్తో సంబంధం లేకుండా I want you to record. ఏమని రికార్డ్ చేయమంటానంటే, మీకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగి ఉంటుంది. ఏం ఎక్స్పీరియన్స్? మీ జీవితకాలం మొత్తం మీద ఇప్పటిదాకా, అంటే ఈ రోజు వరకు, ఇప్పటి వరకు జరిగిన వివిధమైన ఎక్స్పీరియన్స్, ప్రతి క్షణము, ప్రతి మూమెంట్, ప్రతి గంట, ప్రతి రోజు, లేకపోతే ప్రతి సందర్భము మీకు ఒక ఎక్స్పీరియన్స్. ఈ ఎక్స్పీరియన్స్ కి నాకు జరిగి ఉండకూడదు అని అనిపించిన ఒక సంఘటనని మీరు జస్ట్ చాలా చాలా బ్రీఫ్గా దానిని గుర్తుకు తెచ్చుకోండి. ఈ ఎక్స్పీరియన్స్ నాకు జరిగి ఉండకూడదు అని మీకు అనిపించిన ఒక ఎక్స్పీరియన్స్ ని ఆ పేపర్ మీద పెట్టండి. ఒకసారి ఆలోచించండి. ఈ ఎక్స్పీరియన్స్ అంటే నేను ఇంగ్లీష్లో కరెక్ట్గా చెప్పాలి అని అంటే, write about an experience that you believe you don't deserve it. English అందరికీ అర్థం అవుతుంది కదండి. Write about an experience you believe that you don't deserve it. నాకు ఇది జరిగి ఉండకూడదు అని అనిపించిన ఎక్స్పీరియన్స్ ఏదైనా సరే, మనకి ప్రతిరోజు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి గుర్తున్నది, నేను చెప్పిన వెంటనే మీకు స్ఫురణకి వచ్చినది, నేను చెప్పిన వెంటనే ఇది నాకు జరిగి ఉండకూడదు అని మీకు అనిపించిన ఏదో ఒక సంఘటనని, ఒకటే, నాకు రెండు మూడు అవసరంలా, మీకు అనిపించిన ఒకటే ఒక సంఘటనని రికార్డ్ చేయండి. ఎవరైనా రికార్డ్ చేశారా అండి? నాకు క్విక్లీ రెండు మూడు ఇద్దరు ముగ్గురు చెప్పాలి. This is an మీకు అనిపించిన విషయం గురించి కూడా మీరు వెంటనే చెప్పొచ్చు. You can unmute and tell.
అర్థమవుతుందా? నేను చెప్పిన విషయం అర్థమైందా అండి? Anybody?
Yes sir.
Are you yeah!
లా
ఆ!
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నేను అంటే వాటర్ పట్టే సమయంలో మామూలుగా అనుకోకుండా వాటర్ దగ్గే వాటర్ పట్టే సమయంలో కాలు కింద పేడ ప్లస్ వాటర్, ఆవు పేడ ప్లస్ వాటర్ కలిసి ఉండడం వల్ల రోజులాగే వాటర్ పడుతున్నాను సార్.
చెప్పండి. హ్మ్. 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 హ్మ్.
వాటర్ పడుతున్నప్పుడు అక్కడ పడిపోయాను. చుట్టుపక్కల వాళ్ళొచ్చి నన్ను అంటే నడవడానికి లేదిగ.
హ్మ్.
Pain Pain బాగుంది.
Got it.
అప్పుడు అప్పుడు నన్ను తీసుకెళ్ళి మా ఫ్రెండ్ ఒక మా ఇంటి పక్కన ఉండే అతను నన్ను మోసుకెళ్ళి మంచంలో పడుకోబెట్టాడు. పే అంతా మొత్తం డ్రెస్ డ్రెస్ అంతా పాడైపోయింది.
Right.
డ్రెస్ తీసేయడానికి కూడా వీలు లేదు. అలాంటి సందర్భంలో ఇక హెల్ప్ చేసి మా మా అమ్మ మరియు మా మిస్సెస్ ఇంట్లో లేదు ఆ రో- ఆ టైంకు. మా అమ్మ మరియు ఇతరులు కలిసి ఆ ఆ ప్యాంటు తీసేసి లుంగి కట్టి అట్లనే ఆర్ఎంపీని పిలిచి చూసేవారికి వెళ్ళంటే ఆ పెయిన్ ఎక్కడికింత అసలు ఇబ్బందిగా మారుతుంది.
Right. Right.
అప్పుడు
Got it.
RMP వారు సజెషన్ చేశారు నిజామాబాద్కి వెళ్ళి చూయించుకోమని. నిజామాబాద్కి వెళ్ళాము. అంత దెబ్బ ఏం లేదు కానీ అంత దెబ్బ ఏం లేదు కానీ ఓ పది రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, చిన్న క్రాక్ అని చెప్పారు. ఆ Suggestion మే మే- ఆ సజెషన్ తీసుకొని మేము పది రోజులు వచ్చి బెడ్ లో రెస్ట్ తీసుకున్నాము.
Thank you.
అది ఫ్లాట్ కాకుండా అంటే మొ- మొత్తం టెన్ డేస్ మొత్తం లేవకుండా అక్కడే పడుకోమని చెప్పారు. అది చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను సార్.
మంచిది.
అంతట్లో మా Missus వచ్చారు, సేవ help చేశారు Sir.
మంచిది. Okay. Thanks. Thank you. Thank you అండి. Yeah! Yeah! Thank you for sharing Ranjith గారు. Thank you. I got it. అంటే మీరు అది ఆహ్, I understand. Thanks for sharing.
Not completed sir.
హ్మ్. ఆ! నాకు అర్థమైంది. మీరు అంటే you got హ్మ్.
ఆ ప లాస్ట్ ఒక పై ఆ పది రోజులు తీసుకున్న తర్వాత ఎముక ఇంకా పెద్ద గ్యాప్ పెరగడం వల్ల మళ్ళీ ఆపరేషన్ అయ్యి మళ్ళీ ఒక వన్ ఇయర్ పట్టింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, అది చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది సార్.
అదే అర్థమైంది. Right. Understood. Thank you. Thank you for share. హ్మ్. ఇంకా?
సార్ యాక్చువల్గా కొన్ని ఇయర్స్ బ్యాక్ నేను ఒక ఎగ్జామ్ పర్సనల్ గా తీసుకొని అది షెడ్యూల్ చేసుకొని వెళ్ళి రాసుకోవాలి సార్.
హ్మ్.
అలా రాస్తున్నప్పుడు నేను వాళ్ళకి for some reason due to health reasons I had to reschedule that exams చేసుకుంటే అది ఆయన రీస్కెడ్యూల్ నోట్ చేసుకున్నాడు, కానీ by the time I went to the examination center అది రీస్కెడ్యూల్ కాలేదు.
హుహు. హుహు.
వాళ్ళ దగ్గర ఏదో గోల్మాల్ జరిగింది సార్. ఓకే, ఆ రోజు అంటే నేను బాగా ప్రిపేర్ అయిపోయాను, ఇంకా నేను రాసుకుందాం అనుకున్నాను. కానీ అక్కడ జరిగిన ఆ ఈవెంట్స్ తో ఒక్కసారిగా ఫంక్ అయిపోయాను. సో ఆ రోజు ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, రీస్కెడ్యూల్ ఇవ్వలేదు, మళ్ళీ మళ్ళీ రండి అని చెప్పేసి వదిలేశారు. సో అంత ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒకసారి అలా జరిగేటప్పటికి ఏదో జరిగిపోయింది. అంటే it is అంటే I have followed the procedure, but ఆ రోజు ఆ ఎగ్జామ్ నేను మంచిగా రాసి ఉండేవాడినేమో, కానీ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడో ఇచ్చారో ఆ రోజు అంత అంత జోష్తో రాయలేకపోయాను. సో I felt like ఆ మూమెంట్ నా లైఫ్ లో సమ్ రియల్ మైల్ స్టోన్ లాగా అయిపోయింది సార్. ఆ రోజు నేను ఆ ఎగ్జామ్ మంచిగా రాసింటే maybe I could have taken one direction, కానీ ఆ రోజు ఏదో జరిగిపోయేటప్పటికల్లా నాది ఇంకొక పాత్ అయిపోయింది సార్. అంటే maybe life changing moments, but because of somebody else issue, okay, అది నాకు జరిగింది. But I have no idea why it happened. Okay, కానీ అది నేను అనుకున్నప్పుడు రాసింటే చాలా మంచిగా రాసి ఇంకొక స్థాయిలో ఉండేవాన్నేమో. బట్ ఈ రోజు ఒక ఒక డిఫరెంట్ పాత్లో ఉన్నాను sir.
Okay, thank you Satish garu, thank you very much. ఇంకా ఇంకా అండి
హలో సార్, చెప్పచ్చా
చెప్పండి సరళ గారు, చెప్పండి.
సార్? నేను టెన్త్ క్లాస్లో నేను స్కూల్లో మ్యాథ్లో ఫస్ట్ వచ్చా సార్. అయితే మా మ్యాథ్స్ సార్ ఏం చేశారంటే, నువ్వు ఎంపీసీ తీసుకో అని చెప్పి చెప్పారనమాట. అయితే మా బాబాయ్ ఏం చేశారంటే, నన్ను బైపీసీ తీసుకో డాక్టర్ అవ్వచ్చు అని అన్నారు. సో నేను బైపీసీ తీసుకొని నేను దాన్ని చదవలేక దాన్ని చాలా ఇబ్బందులు పడ్డాను అనమాట. సో నాకు అనిపించింది, తర్వాత అనిపించింది నేను బైపీసీ తీసుకోకుండా ఎంపీసీ తీసుకుంటే బాగుండేది, నేను మిస్టేక్ చేశాను అన్నట్టని నాకు అసలు అది ఆ ఫీలింగ్ అనేది నా లైఫ్లో నేను అది ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నేను నేను వేసుకునే పాత్ కరెక్ట్ లేదు అని అనిపించింది సార్. అంతే. ఇంకా దానివల్ల నేను చాలా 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 సరిగ్గా పోలేకపోయాను అనమాట.
Right right got it. Thank you, thanks thanks for sharing. ఇంకా అండి, I want one or two more sharings.
Sir నేను మా చిన్నాన్న బీఈడీ చేసి టీచర్‌గా అయితే బావుంటుంది అని చెప్పాడు. నేను వినకుండా ఎంఎస్‌సి చేసి ఇవంతా చేసి ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్‌లో ఉండి పెన్షన్ is three hu three thousand. అప్పుడు నేను అది ఫాలో అయితే ఇప్పుడు వన్ లాక్ దానిక స్ పెన్షన్ వచ్చేది.
Right
అది చి అది రాంగ్ స్టెప్ అని ఫీల్ అవుతున్నాను sir.
right right.
Thank you.
And last one or two, yeah చెప్పండి.
Sir sir నేను నైన్టీ సిక్స్ నైన్టీన్ నైన్టీ సిక్స్లో బీఈడి చేస్తున్న సమయంలో నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది సార్. అప్పుడు ఎగ్జామ్స్ కూడా రాయలేదు, ఫిక్స్ అయింది. తర్వాత మ్యారేజ్ అయిపోయింది. కానీ ఇంక తర్వాత నేను మ్యారేజ్ అవ్వకుండా ఉండుంటే టీచర్ పోస్ట్ ఖచ్చితంగా కొట్టుండేదాన్ని, టీచర్ అయి ఉండేదాన్ని అని ఆ ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడూ ఉంటుంది సార్.
రైట్.
Last one, last one ఎవరు?
Sir happy morning sir, Naveen Reddy.
um. ఆ, చెప్పండి నవీన్ గారు.
ఆ, నా జీవితంలో ఒక గొప్ప బిజినెస్ బిజినెస్ అంటే ఒక మంచి బిజినెస్ ఓపెన్ చేసి చాలా గొప్ప ఎదగాలని చెప్పేసి ఉండేది. ఆ, మా ఇంట్లోనేమో మీరు నువ్వు జాబ్ చేయాలి జాబ్ చేయాలి నువ్వు బీఈడి చేయు బీఈడి చేయు అని చెప్పేసి నైన్టీ సిక్స్ లో నైన్టీ ఫైవ్ లో నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. బీఈడి చేసి మీరు టీచర్ ఉద్యోగం చేయాలి అంటే బతకలేక బడి పంతులు నేను చెయ్యను అని చెప్పేసి ఉద్దేశంతో నేను చేయలేదు. లాస్ట్ నేను బిజినెస్ చేసినా కూడా అంత సరే సక్సెస్ ఫుల్ సక్సెస్ కాకపోయినా పర్వాలేదు. తర్వాత ఇది నాకు సెట్ కాదేమో అని చెప్పేసి మళ్ళీ చివరికి బతకలేక బడి పంతులు ఉద్యోగం చేసుకుంటూ ఒక లెక్చరర్ గా ఉద్యోగం చేస్తున్నాను సార్. అది గవర్నమెంట్ లో గాట్ it. మా తల్లిదండ్రుల ఒక కోరిక నెరవేర్చుకుంటూ ఇప్పటికీ బిజినెస్ కూడా నేను చేస్తున్నాను. చిన్నదో పెద్దదో నా కోరిక నేను చంపుకోలేక ఏ చిన్న బిజినెస్ అయినా కూడా నేను చిన్న చిన్న చేస్తూ నా కోరికను మల్టీపర్పస్ అవుతుంది. అదే నేను అప్పుడే నేను చేస్తే ఇంకా మంచి ఇదే టీచింగ్ ప్రొఫెషనల్ ఇంకా మంచి పొజిషన్ లో ఉండేవాడిని నేను. ఎలాగైనా కూడా ఓకే అనిపించింది. ఆ రోజు వాళ్ళ మాట వింటే గొప్ప పొజిషన్ లో ఉండేవాడిని. ఇప్పటికైనా పర్వాలేదు. <laughs> ఇది నా షేరింగ్ సార్. పేరెంట్స్ మాట వినకుండా ఉంటే కొద్దిగా సఫర్ అయ్యే పరిస్థితి కూడా వచ్చేసేది.
Good,
Thank you sir.
wonderful, wonderful. So this is all our exercise. మీరు uh, ఇప్పుడు పెన్ అండ్ పేపర్ తీసుకోండి. I have got all of your responses. నేను చెప్పేటప్పుడు uh, కొంచెం జాగ్రత్తగా వినండి. నేను మిమ్మల్ని ఏం అడిగాను అని అంటే, I have asked you about as I have asked you to write about an experience that you believe you do not deserve. అయితే మీరు చెప్పినవన్నీ వ్యాలిడ్ పాయింట్స్. సో మీరంతా ఏవేవైతే ఎక్స్పీరియన్సెస్ అంటే ఒక ఒక విషయాన్ని పిక్ చేసి దానిని మీకు వెంటనే స్ఫురణకి వచ్చిన ఒక సంఘటనని మీరు మిమ్మల్ని అడిగినప్పుడు you have picked one experience, but all of you have selected a negative scenario. మీకు జరిగిన ఎక్స్పీరియన్స్ లో మిమ్మల్ని నేను నేను which we don't deserve, నేను నాకు ఇలా అయి ఉండకూడదు లేకపోతే అని అనగానే మన mind is thinking only about a negative experience. I did not say that you should take a negative experience.
అర్థమవుతుందా అండి మేము మీ అందరికీ? Am I am I clear? మీరు చెప్పిన పాయింట్స్ వ్యాలిడ్ కాదు అని నేను అనడం లేదు. బట్ మనం అందరం నెగిటివ్ సినారియోనే చూసాము. None of us have written about a wonderful thing that has come to us by good fortune or kindness rather than our own efforts. మనకి నా సొంత ఇది నేను ఇప్పటి వరకు చేశాను అని అంటే నా సొంతంగా చేశాను, నా నాది అని అనుకుంటాం. కానీ మనం ఎంత అదృష్టవంతులము. ఇప్పుడు మనం మొన్న చెప్పిన ఎక్సర్సైజ్ కి ఇప్పుడు మనం రాసిన దానికి ఒక్కసారి చూడండి. ఇప్పుడు మనం వే ఒక అనాథాశ్రమంకి వెళ్తేనో ఒక వేరే చోటకి వెళ్తేనో we are taking life for granted. ఈ రెండింటిని కలిపి చూడడానికి ట్రై చేయండి. We are thinking that we are in the habit of thinking that we do not deserve misfortune. మనకి ఇలా జరిగి ఉండకూడదు అని అంటే మనము ఓన్లీ మనకి we do not deserve misfortune, నాకు ఇలా దురదృష్టం ఎంటాడకూడదు అని మనం అనుకుంటాం. ఇదిగో చిన్నప్పుడు ఎవరో చెప్పారు, ఆ విషయాన్ని నేను పట్టుకునింటే బాగుండు అని అనిపిస్తుంది. అలా కాకుండా we deserve whatever blessings that have come into our way. అరే నేను ఇక్కడ కాకుండా మా పేరెంట్స్ కాకుండా ఇంకా పేద కుటుంబంలో పుట్టుంటే అని ఆలోచించడంలా. నాకు ఇప్పుడు వేసుకోవడానికి చక్కగా బట్ట, ఉండడానికి మంచి ఇల్లు, తినడానికి మంచి తిండి దొరుకుతున్నాయి, అలా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు అని ఆలోచించడంలా మనం మనకి ఏదైతే ఉన్నదాన్నో దాన్ని we are taking it for granted. We feel that all the we are in the habit of thinking that we do not deserve misfortune. ఇప్పుడు మీరు ఒక్కసారి what is all your good fortune, మీరు ఎంత అదృష్టవంతులు అనేది ఒక్కసారి ఆలోచించి రాయండి. ఇప్పుడు మీరు పెన్ను పేపర్ పట్టుకున్నారు కదా, ఒక్కసారి మనకి మిస్ఫార్చ్యూన్ కాకుండా కెన్ మనకి నిజంగా మనం అదృష్టవంతులము అని అనుకోవడానికి మీ దగ్గర ఎన్ని ఉన్నాయి? అసలు ఈ చాలా మంది నిన్న పడుకున్న వాళ్ళు ఈ రోజు లెగవలేదు, అంటే చనిపోయి ఉన్నారు. You are very very lucky that we are taking breath. You are very very lucky that you are using the internet. You are very very lucky that you are able to speak. You are very very lucky that you are able to movement, do movement with the hands and legs.
మనము we are unfortunately not taking, మనకి ఏదైనా మిస్ఫార్చ్యూన్ అయితే మనకి ఎక్కడి నుంచో ఎ- ఎప్పుడో జరిగిపోయిన సంఘటనలు, పది పదిహేను ఏళ్ల క్రితం జరిగిపోయిన సంఘటనలు కూడా గుర్తొస్తాయి. అరే రోజు మనము న- ఊపిరి పీల్చగలుగుతున్నాము, మంచిగా తింటున్నాము. We are unable to consider the good fortune that is already gifted to us. నేను ఇది చెబితే విపరీతంగా ఉంటుంది, కానీ నిజంగా ఆలోచించి గుండె మీద చేసుకొని మనం ఎంత లక్కీ అనేది, మనం ఆ, నిజంగా దీనికి అర్హత సాధిస్తామా, మనము ఈ కుటుంబంలోనే ఎందుకు పుట్టాము, మన పేరెంట్స్ మనల్ని ఎలా మంచిగా చదివించారు, ఇలాంటివి ఏవి మనము సరిగ్గా ఆలోచించడంలా. So we have to also recognize as to what is. మనం చాలా ఇదే టాపిక్ మాట్లాడుకుంటున్నాము గత మూడు నాలుగు రోజుల నుంచి. What is the gift, what how you are able to give అనేది మాట్లాడుకుంటున్నాము, గ్రాటిట్యూడ్ గురించి మాట్లాడుకుంటున్నాము. But none of us have written that ఇదిగో నేను ఇంత లక్కీ నాకు ఇది ఆ, అనేసి రాయలేదు. నేను ఎక్కడ అన్లక్కీనో దాన్నే చూస్తున్నాను. Can we change that attitude of ours? నన్ను ఫాలో అవుతున్నారు కదండి? Are you able to follow me? Right? మనము చాలా చాలా the the thing is దేనికోసం అని అంటే మనకి దక్కిన విషయాలు మనకి దక్కినప్పుడు మనకి వాటి విలువ తెలియదు. మనం కంపేర్ కూడా చేసుకోలేము. అరే నేను సింపుల్ సింపుల్ విషయం, మీ మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎలాగోలా పెంచుంటారు. నేను ఆ- ఆ- ఆ, లేకపోతే మీకు మంచి అవయవాలు వచ్చుంటాయి, మీరు మంచిగా మాట్లాడగలుగుతున్నారు, మీరు మంచిగా అందంగా ఉండుంటారు, మీరు ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు. మనం వచ్చిన దానికంటే, మన దగ్గర ఉన్న దానికంటే లేని దానికోసం ప్రాకులాడుతున్నాము. మనకి మొన్న చెప్పాను చూసారా, if you have to give, giving కి అర్హత కూడా సాధించాలి. మనము ఇవ్వాలి అని అంటే మనము మనం మొన్న క్లాస్ లో ఏం చెప్పుకున్నాము, ఇచ్చిన వాళ్ళని మాత్రమే ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది. నిస్వార్థంగా ఇచ్చే వాళ్ళని ప్రపంచం దేవ దేవుళ్ళుగానో దేవదూతలుగానో చూస్తుంది. మనం మదర్ తెరిసా ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. మనము మొన్న ఎక్సర్సైజ్ చేసాం, హోంవర్క్ చేసాం, లేకపోతే ఫీజు కట్టాము, కొంత అట్లీస్ట్ ఆలోచించాం how lucky we are అనేసి.
Now మనము అర్హత సాధించాలి అని అంటే మన దగ్గర how lucky you are అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. ప్రపంచం అంతా పర్ఫెక్ట్ గా ఉందా? మనకు అనిపిస్తుంది I don't deserve this misfortune, నాకు ఇలా జరిగి ఉండకూడదు అని నాకు అనిపిస్తా ఉంటది. నాకు ఆల్ ఇండియా ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది, నాకు ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కాకుండా ఉత్తరాఖండ్ క్యాడర్ పడింది, నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, లేకపోతే నాకు ఆల్ ఇండియా ఫిఫ్త్ ర్యాంక్ వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ లో సర్వ్ చేయకుండా I'm serving in some other far off place. నేను ఇప్పుడు రెండు రకాలుగా చూడొచ్చు. నాకు ఐఏఎస్ వచ్చిందని సంతోషించాలా, లేకపోతే నేను ఎక్కడో నా ఇంటికి దూరంగా వర్క్ చేస్తున్నానని బాధపడాలా?
ఐఏఎస్ వచ్చిందని సంతోషపడాలి.
వచ్చిందని సంతోషం.
కానీ మనం అలా చూడడంలా, మనం అలా చూడట్లా. మనలో చాలా మంది మన లైఫ్ ని we are taking it for granted. అరే ఎంతమంది కష్టపడితే, ఎన్ని లక్షల మంది రాస్తే జస్ట్ నలభై యాభై మంది, పది లక్షల మంది రాస్తే నలభై యాభై మంది ఐఏఎస్ అవుతారే. నేను ఈ నలభై యాభై మందిలో మొదటి ఐదో వాడిని అని ఆలోచించకుండా if I feel అరే నేను ఎక్కడో ఏదో మిస్ఫార్చ్యూన్ అయిపోయింది, ఇదిగో నేను జీవితాంతం తిట్టుకుంటూ ఉండాలా, ఇదిగో ఆ ఆంధ్రప్రదేశ్ లో వేకెన్సీ చూపించలేదు అనేసి ఆ ఆ నేను తిట్టుకుంటూ ఉండాలా? లేదు, నాకు ఎక్కడో చోట అవకాశం వచ్చింది, ఆ దేవుడు చాలా తక్కువ మందికి, మొత్తం భారతదేశంలో నూట నలభై కోట్ల మందిలో ఓన్లీ కొంతమంది వే ఒక మూడు వేల నాలుగు వేల మంది మాత్రమే ఐఏఎస్లు ఉంటారు, వాళ్ళలో నేను ఒకడిని అని సంతోషపడాలా? It is up to us. మనము ఏ విషయాన్నైనా మనం ఎలా చూడాలి అనేది మన దృక్పథంలో ఉంది. How you see things in life. నిజంగా నాకంటే అదృష్టవంతులు ఎవరూ లేరు అని మీరు కనుక చూడడం మొదలు పెడితే మీరు ఇవ్వడానికి అర్హత సాధించినట్లు.
మన దగ్గర ఉన్నదే మనం ఇవ్వగలం. ఇచ్చిన విషయాన్ని అది పెరుగుతుంది. ఏదైతే ఇస్తామో అది పెరుగుతుంది. మనం ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చామనుకోండి, నాకు ఇది రాలేదు, ఇది పోయింది అనేసి, అదే పెరుగుతుంది. అలా కాకుండా నాకున్నది ఏ no nothing in the world is perfect. Even nature is not perfect. మనం అనుకున్నాం కదా, మనకి మొన్న నేచర్ ఇంత పర్ఫెక్ట్ అయితే ఎంతమందిని కొంతమందిని అలా బలి తీసుకుంటుంది అని కూడా అనుకుంటున్నాం. Nothing in the world is perfect. And మనం అనుకుంటాము మన వరకు మిగతా వాళ్ళందరూ పర్ఫెక్ట్ గా ఉండాలి అని అనుకుంటాం. So my dear friends, I want you to think. Me me thought process అంతా కూడా ఈ రోజు నుంచి చేంజ్ చేద్దాం. On your pen, take your pen and paper and నిజంగా ఇప్పుడు అడిగిన క్వశ్చన్ మళ్ళీ ఇంకోసారి I want you to think about this and write. నేను ఆ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తా. Write about experience which we believe we don't deserve. మనం ఇంకా ఆ మాయలో ఉంటే మనకి ఇంకా the negative experience గురించే గుర్తొస్తుంది. కానీ మనము హౌ మొత్తం ప్రపంచం మొత్తం ఇంపర్ఫెక్షన్స్ తో ఉంటది, ఏది పర్ఫెక్ట్ గా ఉండాలని లేదు. కానీ ఎక్కడో చోట మీరు అదృష్టవంతులు అన్న విషయాన్ని మీరు గనక గమనిస్తే, అది ఎంత తొందరగా గమనిస్తే అంత తొందరగా మీరు జీవితంలోని మాధుర్యాన్ని పొందగలరు. If you are not able to take out that thing, ఆ మ్యాజిక్ ఇన్ లైఫ్ బహుశా రావడానికి మనకి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. సో మనము ఈరోజు let us try to do this exercise. రేపు దీని గురించి ఇంకొంచెం విస్తారంగా మాట్లాడుకుందాం. After that there are two more points. అంటే ఇప్పుడు అది స్టార్ట్ అయితే మనం మధ్యలో ఎండ్ చేయలేం కాబట్టి we will end this class now. ఆరు ఆరు పదహారు దాటింది కాబట్టి will continue the class tomorrow. But all of you please try to see the life from a different angle. Let us not take things for granted.
మనకు అనిపిస్తుంది we don't deserve misfortune అనేసి. నా ఎగ్జాంపుల్ తీసుకోండి, నాకు మంచి ర్యాంక్ వచ్చిందని అనేసి నేను సంతోషపడాలా, లేకపోతే ఎక్కడో ఆ దూరంగా ఉన్నానని బాధపడాలా? నేను ఎవరి గురించో చెప్పను కాబట్టి నా గురించి నేను చెప్పాను. So this is how we'll end the class today. We will meet tomorrow. All the very best. Thank you. నమస్తే.